ఈ 14 నెలల్లో Pawankalyan గారికి ఒకటే అడిగాను, అన్నా మీరు 2019 నుంచి 2024 వరకు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు చాలా బాగా సపోర్ట్ చేశారు. మీరు మరి అంత సపోర్ట్ చేసిన మీరు గెలిచిన తర్వాత మీరు న్యాయం కోసం పోరాడే స్థాయి నుంచి న్యాయం చేసే స్థాయికి వచ్చిన తర్వాత కూడా మాకెందుకన్నా న్యాయం జరగడం లేదు అని నేను ప్రశ్నిస్తే, ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలతో, వాళ్ళ మినిస్టర్లతో, వాళ్ళ జన సైనికులతో, వాళ్ళ జన వీర మహిళలతో నన్ను అవమానపరిచే విధంగా ఎదురు దాడికి మరి పాల్పడుతున్న ఈ Pawankalyan గారికి నేను ఏమని చెప్పాలో అర్థం కావడం లేదు. మరి ఈ రోజు ప్రెస్ మీట్ ఇచ్చారు మరి గాదా వెంకటేశ్వరరావు గారు. మరి ఆయన చెప్తున్నారు, నువ్వు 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 నీ నీ అని ఒక మహిళను ఇంత కించపరిచే విధంగా ఏకవచనంతో మాట్లాడుతున్నారు. ఇదేనా మీరు మాకు ఇచ్చే గౌరవము బాధితులకు చెప్పండి అని నేను అడుగుతా ఉన్నాను. మరి మీరు అంటా ఉన్నారు ఏ ప్రభుత్వంలో ఉన్న ప్రశ్నిస్తామంటున్నారు. అదే విధంగా నేను అడుగుతున్నానన్నా, మీరు ఒక ప్రభుత్వాన్నే కాదు ప్రశ్నించాల్సినది, ఈ కూటమి ప్రభుత్వం కూడా మాకు న్యాయం చేయడం లేదు. మీరు కూడా మాతో పాటు వీల్ చైర్ యాత్రలో పాల్గొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మేము ఒకటే కోరుకుంటున్నామన్నా, మీరు చెప్పిన విధంగా కాంపెన్సేషన్ ఇస్తే మరి ఆ ఒక ఆడపిల్ల మాన ప్రాణానికి కాంపెన్సేషన్ సరిపోతుందా? మీరు చెప్పండి. మీ ఇంట్లో ఆడవాళ్ళకి మాటలు మాట్లాడితే వాళ్ళని రెడ్ బుక్ లో రాసుకొని మరి చిత్రహింసలకు గురి చేశారు, వాళ్ళని అరెస్ట్ చేపించారు, ఇప్పటికీ ఎక్కడున్నారో కూడా తెలియని కొంతమందిని మీరు చేశారు. మరి అలాంటప్పుడు సుగాలి ప్రీతి మాన ప్రాణాలకు కూడా మరి వెళ్ళలేదా, విలువలేదా చెప్పండి. మీ ఆడవాళ్ళకు మాత్రమే కాదన్నా, మా ఆడవాళ్ళకు కూడా, మాకు కూడా మాన ప్రాణాలు అనేది సమానమే అని నేను గుర్తు చేస్తాను. ఇదే లోకేష్ బాబు గారు ఎందుకు సుగాలి ప్రీతి హంతకుల పేర్లు మీరు రెడ్ బుక్ లో లేవని అడుగుతా ఉన్నాను. మీ వారికే కాదన్నా, మా ఆడపిల్లలకైనా చదువుకోమని ఒక పాఠశాలలో, ఒక రెసిడెన్షియల్ స్కూల్లో డబ్బులు కట్టి మరి పంపిస్తే చదువు విద్యాభ్యాసం చెప్పాల్సిన గురువులే మరి అతి కిరాతనంగా రేప్ చేసి చంపితే ఇప్పటి వరకు ఆ స్కూళ్ళలో సీక్రెట్ బెడ్రూమ్లు మెయింటైన్ చేస్తుంటే ఎవరి కోసం ఆ సీక్రెట్ బెడ్రూమ్లు మెయింటైన్ చేస్తున్నారని అడిగే నాయకుడు గాని అడిగే లేరు. కర్నూలులో ఏ అధికారి లేరు. మరి ఎందుకు ఈ వ్యత్యాసం అని అడుగుతా ఉన్నాను. ఒకటి అన్న, ఆడపిల్లలకు సేఫ్ లేదు అనేది తెలిసిపోతాంది. ఇంక మరి ఈ 8 సంవత్సరాలుగా నేను న్యాయం కోసం పోరాటం చేస్తా ఉంటే ఇప్పుడు నన్ను ఒక కమర్షియల్ గా మీరు మాకు అవి ఇచ్చాం, మీకు ఇవి ఇచ్చాం కాబట్టి మీరు న్యాయం అడగద్దండి అని చెప్పడంలో ఎంతవరకు మీకు ధర్మం ఉందని నేను అడుగుతా ఉన్నాను. నా భర్త ఎస్టీ కాబట్టి మేము దానికి అర్హులం కాబట్టి మీరు ఇచ్చారు. కానీ ఒకవేళ నా ఎఫ్ఐఆర్ కేసులో ఎస్సీ ఎస్టీ యాక్ట్ లేకుండా ఉనింటే మీరు గొంతెత్తి చించినా, మీరు గొంతెత్తి అరిచినా, నేను ఎంత పోరాటం చేసినా ఇవన్నీ మాకు వచ్చేవా అని మేము మమ్మల్ని అడుగుతానను. మీరు ఇవి ఇచ్చేసేయండి వెనక్కి, నా పాప ప్రాణం తీసుకొస్తారని మీరు రాసిస్తారంటే నేను మీకు ఖచ్చితంగా నా అన్నీ వెనక్కి ఇచ్చేస్తాను, నా పిల్లని బ్రతికించి తీసుకు.